Welcome to N R News. Srikalahasti M L A Bojjala Venkata Sudheer Reddy ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా ఇంటింటికి బొజ్జల కార్యక్రమంలో భాగంగా శ్రీకాళహస్తి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ముప్పై ఒకటి, ముప్పై రెండు సందర్శించి ఆ వార్డులో ఉన్న ప్రజల అవసరాలు తెలుసుకుని వెంటనే అక్కడికక్కడే సమస్యను పరిష్కరించడం మరియు ప్రభుత్వం ఇస్తున్న ఎన్టీఆర్ పెన్షన్లు, తల్లికి వందనం, టీడ్కో ఇల్లు, దీపం పథకం, సీసీ రోడ్లు, డ్రైనేజ్ కాలువల వంటి పనులు చేపట్టామని తెలియజేశారు. ప్రభుత్వంతో పని లేకుండా ఎటువంటి పార్టీలు చూడకుండా సామాన్య ప్రజలకు అందరికీ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం అందాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎక్కువ రోజు మాట్లాడతాడు.
కానీ కష్ట- కష్టపడేది వీళ్ళే కదా.
ఈవినింగ్ ఫోన్ చేసి లైవ్ లేకపోతే నాకు కాల్ చేయమంటాడు నాకు.
నాడు ఇంటింటి మీ బొజ్జల కార్యక్రమంలో తిరిగాం. ప్రజలందరూ బ్రహ్మానందాన్ని బట్టి రంగరంగ వైభవంగా నెత్తిన పెట్టి చూసుకొని ఈరోజు గెలిపించారు. గెలిపించిన తర్వాత మేము కూడా పని చేయాలిగా. పోయిన ప్రభుత్వంలా నిద్రపోతే కాదు, ఏమేం పని చేశాము, ఎక్కడెక్కడ ఎవరికి ఏమి ఇస్తున్నాం చెప్పమని చెప్పి ఎవరెవరు గవర్నమెంట్ నుంచి ఇప్పటివరకు లబ్ధి పొందుతున్నారు, తర్వాత ఎక్కడెక్కడ ఏమేమి పనులు చేస్తున్నాం ఆ వార్డులలో దాని మీద ఆ, ప్రతి వార్డు తిరిగి, ప్రతి రూరల్ ఏరియా తిరిగి, నేను తొట్టబెట్టి తిరిగి రేపు టౌన్ తిరుగుతున్నాం. ఈరోజు ముప్పై ఒకటి ముప్పై రెండో వార్డులో భాగంగా మరి ఎన్టీఆర్ పెన్షన్స్ భరోసా స్కీమ్ కింద నాలుగు వందల ఎనిమిది మందికి పదిహేడు లక్షల ఎనభై నాలుగు వేలు మరి నిన్న ఒకటో తారీఖున ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం కింద రెండు వందల నలభై ఐదు పిల్లలకి బేషరతుగా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అందరికి పడ్డాయి. అక్కడ నలభై తొమ్మిది లక్షల ఇరవై ఏడు వేలు మరి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దీపం ప- దీపం స్కీమ్ కింద రెండు వందల గ్యాస్ సిలిండర్స్ పైచులకు ఇవ్వడం జరిగింది. Loan to S H G groups eleven crores for ఆరు వందల యాభై మంది ఆ, మందికి పదకొండు కోట్లు ఇవ్వడం జరిగింది. ప్రపోజ్డ్ హౌజెస్ ఎక్కడెక్కడైతే ఇల్లులు బాలేవు, ఇల్లులు మార్చాలనుకుంటున్నాము. ఇల్లులు టిడ్కో హౌసింగ్ ఎవరైతే ఇచ్చినామో ఇప్పుడే చెప్తున్నారు, టిడ్కో హౌసింగ్ కూడా మరి జగన్మోహన్ రెడ్డి ఆయన అప్పు పెట్టాడంట. అది నాకు ఇప్పుడే తెలిసింది. లోన్లు పడుతుంటే తల్లికి వందనం.